మనకి ఇక్కడ చెప్తుంటారు, హైదరాబాద్ను ఒక సిలికాన్ వ్యాలీ లాగా మారుస్తాం, లేకపోతే విశాఖను ఒక సిలికాన్ వ్యాలీ లాగా మారుస్తాం, బెంగళూరును ఒక సిలికాన్ వ్యాలీ లాగా మారుస్తాం. సిలికాన్ వ్యాలీ అంటే అక్కడ ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి టెక్ అందరికీ కూడా కీలకమైనటువంటి ప్రదేశం ఉందో, యూరప్ సమాజానికి కాకుండా మన వాళ్ళలో అత్యధికులు అక్కడే ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు. హయ్యెస్ట్ టెక్నాలజికల్ బ్రెయిన్స్ ఉన్నటువంటి ప్రదేశం. ఈ సిలికాన్ వ్యాలీకి రాబోయే రోజుల్లో మానవ వనరుల కొరత పెరుగుతోంది, తగ్గడం కాదు అన్నటువంటిది అనుమానిస్తున్నారు. సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి సంబంధించిన 1,60,000 ఇంజనీర్లు కావాలట 2032 నాటికి. $250 బిలియన్ పైన ఇన్వెస్ట్మెంట్స్కి సిద్ధంగా ఉన్న మానవ వనరుల కొరత ప్రధానంగా కనబడుతుందట. అదే సందర్భంలో ఏదైతే క్రేజియస్ట్ పొజిషన్ స్టెమ్ ప్రోగ్రామ్స్ చెప్తున్నాడో కేజ్రీ, అదే ఇతని పేరు ఏంటి, ఎలన్ మస్క్ లాంటి వాడు.